పెళ్లి కూతురు కనిపించట్లేదంటే ఆ అమ్మాయికి ఈ పెళ్ళి అంటే ఇష్టం ఉందా లేదా అని అంటూ పక్కన ఉన్న వాళ్ళు అడుగుతూ ఉంటారు. అప్పుడే కాంచన ఇంకెక్కడ పెళ్ళి, ఆ అమ్మాయి వెళ్ళిపోయింది, ఇంకా పెళ్ళి జరగదు, ఏమీ జరగదు, అక్కడ భోజనాలు వండి పెట్టారు, అవి తినేసి మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోండి అని అంటూ కాంచన అందరితో చెప్తూ ఉంటుంది. అప్పుడే అందరూ అక్కడే ఉంటారు కదా, ఆశ్చర్యంగా చూస్తూ గుసగుసలాడుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు ఇలా అంటారు పక్కన ఉన్న వాళ్ళు, అవును నిజంగానే ఆ అమ్మాయికి పెళ్ళంటే ఇష్టం ఉందో లేదో తెలియదు, నిన్నేమో ఎవరో పాడు చేశాడని వాణ్ణి మర్డర్ చేసిందని పెద్ద గొడవ జరిగిపోయింది ఇంతకుముందు, మరి ఇప్పుడేమో ఈ అమ్మాయి కనిపించకుండా పోయింది. ఆ సమస్య పోయిందంటే ఈ సమస్య వస్తుంది. అసలు ఆ అమ్మాయికి ఈ పెళ్ళి ఇష్టం ఉండి చేస్తున్నారా లేక చేస్తున్నారా తెలియట్లేదు. ఒకవేళ ఇష్టం ఉన్న జాతకాలు కలిసాయా లేదా, సరైన ముహూర్తం చూసారా చూడలేదా, అవన్నీ చూసుకోవాలి కదా, లేదంటే ఇన్ని సమస్యలు ఎందుకు వస్తాయి ఒకేసారి అని అంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే ఆ అమ్మాయికి ఇన్ని సమస్యలు ఇన్ని ప్రాబ్లమ్స్ ఈ పెళ్లిలో వస్తున్నాయంటే ఖచ్చితంగా వాళ్ళ జాతకాలు కలిసి ఉండవు, లేదంటే ఆ అమ్మాయికి నచ్చకపోయన్నా ఉండాలి, అందుకే ఏదో ఒక ప్రాబ్లం క్రియేట్ చేస్తున్నట్టుగా అనిపిస్తుంది అని అంటూ వేరే వాళ్ళందరూ మాట్లాడుతూ ఉంటే ఆనంద ఆలోచిస్తూ బాధపడుతూ సీరియస్గా ఉంటుంది. ఇక అప్పుడే ఆనంద అలా చూస్తూ ఉండటంతో, కోపంగా ఉండటంతో నయని ఆనంద వైపు చూస్తుంది. అందరూ అనే మాటలు విని ఒక్కసారిగా తనకి దివ్య దృష్టికి ఏదో అనిపించేసి నుదుటికి ఇలా చేయి పెట్టుకొని చూస్తుంది. చూసేసరికి ఆ శరణ్యని ఎవరో కిడ్నాప్ చేసినట్టుగా పడేసినట్టుగా అక్కడ కనిపిస్తుంది. తనకి అనిపించేసరికి ఫాస్ట్గా అక్కడి నుంచి నయని వెళ్ళిపోతుంది. కాంచన గట్టి గట్టిగా ఇలా అరిచేస్తూ ఉంటుంది. ఆ అమ్మాయికి ఈ పెళ్ళంటే ఇష్టం లేదు, అందుకని ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది, లేకపోతే ఎందుకు పోతుంది చెప్పండి, మళ్ళీ మళ్ళీ ఇలాంటి సమస్యలు ఎందుకు వస్తాయి, వెళ్ళండి వెళ్ళండి, అందరూ భోజనాలు చేశారు, అక్కడ వంటలు ఉన్నాయి, అన్నీ తినేసి వెళ్ళిపోండి, ఈ పెళ్ళి జరగదు లేదు, వెళ్ళండి అని అంటూ చెప్పేసరికి అందరూ అలా చూస్తూ ఉంటారు. ఇంకా అంతా మాట్లాడుకుంటూ ఉంటారు. నయని ఏమో శరణ్యని అక్కడికి తీసుకెళ్తారు కదా, ఆ ప్లేస్కి నయని వెళ్తుంది. వెళ్ళేసరికి నయని అక్కడే ఉండి చూస్తూ ఆలోచిస్తూ ఉంటుంది. నయని ఏం చేయాలా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. అటు ఇటు చూస్తూ ఇంకా గుమ్మం దగ్గరికి వచ్చి ఒకసారిగా మళ్ళీ గుర్తు తెచ్చుకుంటుంది. అయితే శరణ్య అదే ప్లేస్ నుంచి లోపలికి వెళ్ళటం, డోర్ కొట్టి లోపలికి వెళ్ళటం అదంతా చూసి ఇంకా డైరెక్ట్గా లోపలికి వెళ్తుంది నయని. లోపలికి వెళ్ళి చూసేసరికి శరణ్య అక్కడ కింద పడిపోయి ఉంటుంది. శరణ్యని చూసి నయని దగ్గరికి పరిగెత్తుకొని వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి శరణ్య శరణ్య అని అంటూ లేపుతూ ఉంటుంది. శరణ్య ఎంతకీ లేవకపోవటంతో పక్కనే ఉన్న వాటర్ బాటిల్ తీసుకొని మొహం మీద నీళ్లు చల్లుతుంది. శరణ్యకి మెలుకు వస్తుంది. శరణ్య లేచి అక్క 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 అని చెప్పి కంగారుగా అరుస్తూ ఉంటుంది. అప్పుడు నయని ఇలా అంటుంది, ఏంటి ఏమైంది, ఎందుకు ఇలా ఇక్కడ వచ్చావు నువ్వు అని అంటూ నయని అడుగుతుంది. మా అక్క, మా అక్క ఇక్కడ అని అంటూ అడగటంతో మీ అక్క ఏంటి, ఇక్కడ ఎవరూ లేరు పద అని అంటూ అక్కడ ముహూర్తానికి సమయం దాటిపోతుంది, పద ఇంటికి వెళ్దామంటే లేదు, ఆ రౌడీలు మా అక్కని ఏదో చేశారు, మా అక్కని ఏం చేశారు, మా అక్క కావాలి నాకు అని శరణ్య అంటూ ఉంటుంది. ఇంకా మీ అక్క లేదని చెప్తున్నా కదా అని అనేసరికి అయినా వినకుండా తను అక్క అక్క అని అరుస్తూ ఉంటుంది. వెనక నుంచి ఒక కర్రతో రౌడీ వచ్చి ఇలా కొట్టబోతాడు. ఇక అప్పుడే నైని ఇలా వెనక నుంచి చూడకుండానే పట్టుకుంటుంది కర్రని. కర్రని అలా పట్టుకుని వెనక్కి తిరిగి సీరియస్గా చూస్తుంది. చూసేసరికి ఒక్కసారిగా అతను అలా చూస్తూ ఉండిపోతాడు. అప్పుడే నయని పైకి లేచి వాడిని కొడుతుంది. కొట్టేసి ఇలా గట్టిగా శరణ్యని పైకి లేపి ఇలా అరుస్తుంది. ఏంట్రా, ఏం చేశారా, ఏంటిదంతా అని అంటూ అరవటంతో మిమ్మల్ని ఇద్దరిని ఇక్కడే వదిలిపెడతాం, కాసేపు పెళ్లి ముహూర్తం దాటిపోయేదాకా మీరు ఇక్కడే ఉండండి, ఆ తర్వాత మీరు కానీ అని అంటూ ఇంకో రౌడీ అంటాడు. అలా అనేసరికి ఇంకా అప్పుడే శరణ్య పైకి లేచి మా అక్కని కిడ్నాప్ చేసింది నువ్వే కదా అని అంటూ అడుగుతుంది. చెప్పరా చెప్పు, మా అక్క ఇక్కడ చెప్పరా అని అంటూ గట్టిగా అరుస్తూ ఉంటుంది. అలా అరుస్తూ ఉంటే ఇంకా వాళ్ళ అక్క ఎక్కడో చెప్పకుండా ఇలా చూస్తూ ఉంటే చెప్పరా చెప్పు, మా అక్కని ఏం చేసావురా చెప్పరా అని అరుస్తూ ఉంటే ఇంకా అప్పుడే ఆ రౌడీ ఇంకొక రౌడీ వచ్చి ఫైట్ చేస్తూ ఉంటాడు. వాళ్ళని కొట్టబోతే నయని ఫైట్ చేస్తుంది. అలాగే ఒకవైపు శరణ్య ఇద్దరు కలిసి ఫైట్ చేస్తూ ఉంటారు. ఇంకా వాళ్ళు మరీ కొట్టడానికి వచ్చినప్పుడు నయని కత్తి చూపిస్తూ ఉంటుంది. కత్తికి గుచ్చుకుపోయే సమయానికి వాళ్ళు ఆగిపోతూ ఉంటారు. అలా చాలాసేపు అక్కడ ఫైటింగ్ జరుగుతుంది. ఫైటింగ్ మధ్యలో ఇక ఇద్దరు శరణ్య ఒకవైపు నయని ఒకవైపు ఇద్దరు రౌడీలని ఇలా ఒకే దగ్గర పెట్టేసి నయని గొంతు దగ్గర కత్తి పెడితే శరణ్య గుండెల్లో ఆ స్టిక్ ఉంటుంది కదా, కర్ర గట్టి కర్ర పెట్టి ఇలా నొక్కేస్తూ ఉంటుంది. ఇంకా చెప్పండి ఇప్పుడు నిజం చెప్పండి అని అంటూ అడుగుతూ ఉంటారు. ఇప్పుడు చెప్పు మా అక్కని ఏం చేసావు, మా అక్క ఎక్కడికి పోయిందో చెప్పు అని అరుస్తూ ఉంటే చెప్పేస్తాను నిజం చెప్పేస్తాము అంటే చెప్పండి రా నిజం చెప్పు, మా అక్క ఎక్కడ అంటే మీ అక్క వెళ్ళిపోయింది ఇక్కడ నుంచి అంటే మా అక్కని కిడ్నాప్ చేసి నన్ను ఇక్కడికి రమ్మన్నారు, మా అక్క ఎలా ఎలా వెళ్ళిపోతుందిరా అని చెప్పి శరణ్య అడుగుతుంది. చెప్పండి రా నిజం చెప్పండి అని అంటూ నయని అంటుంది. లేదంటే ఈ కత్తి గొంతులో దిగుతుంది అంటే నిజమే చెప్తున్నాం మేడం, మా వృత్తి మీద ఒట్టేసి చెప్తున్నాము, మేము అబద్ధం చెప్పము. ఆమె మీ అక్క అంటున్నావు కదా, ఆమె మాకు డబ్బులు ఇచ్చింది, డబ్బులు ఇచ్చి కిడ్నాప్ చేసి ఇక్కడే కూర్చోమని చెప్పింది. అయితే నిన్ను పెళ్ళి అయిపోయేదాకా ఇక్కడ నుంచి పంపించొద్దు అని చెప్పింది, ముహూర్త సమయం దాటిపోయేదాకా నిన్ను ఇక్కడ నుంచి వదలొద్దు అని చెప్పింది, మాకు డబ్బులు ఇచ్చింది మేడం, ఒట్టేసి చెప్తున్నా మేడం అని అంటూ చెప్పేసరికి మా అక్క ఎందుకు అలా చేస్తుందిరా, నువ్వు అబద్ధం చెప్తున్నావు, లేవరా లేవు అని అంటూ ఉంటే ఇంకా అప్పుడే పైకి లేపి మళ్ళీ వాడిని కొట్టపోతే ఇంకా నయని అంటుంది వద్దు నువ్వుండు అని అంటూ చెప్పేసి శరణ్య ఇంకా రౌడీలని నయని ఇద్దరు వదిలేస్తే వాళ్ళు పారిపోతారు. ఇంకా అప్పుడే నయని ఇలా చూస్తూ అంటుంది, పద ముహూర్తానికి సమయం దాటిపోతుంది అంటే లేదు మా అక్కని అలా ఎలా వెళ్ళిపోతుంది, మా అక్క మీద అబద్ధం చెప్తున్నారు అంటే వాళ్ళేమీ అబద్ధం చెప్పట్లేదు, నాకు కూడా మీ పెళ్లి పత్రిక చూసినప్పటి నుంచి నాకేదో కీడు శంకిస్తుందని అనిపించింది, అందుకని నేను వచ్చినప్పటి నుంచి అబ్జర్వ్ చేస్తున్నాను, ప్రతిదీ సమస్యనే ఉంది మీ పెళ్లిలో, అయితే ఎవరో ఇదంతా కావాలని చేస్తున్నారు అనుకున్నాను, ఇప్పుడు మీ అక్కే అని తెలిసింది, పద ఇక్కడి నుంచి అంటే.
లేదు మా అక్క చేయదు, మా అక్కకి ఏం అవసరం ఇలా నన్ను ఇలా చేయటానికి, నిజంగా అయితే మా అక్క చేయదు అని అంటూ శరణ్య అంటుంది. లేదు మీ అక్కే చేసిందని క్లియర్గా వాడు చెప్పాడు కదా, మీ అక్క పేరు చెప్పాల్సిన అవసరం ఏముంది చెప్పు. ఒకవేళ మీ అక్కని నిజంగా వాళ్ళు కిడ్నాప్ చేస్తుంటే నువ్వు వచ్చేదాకా మీ అక్క కూడా ఇక్కడే ఉండాలి కదా, మీ అక్క లేదు కదా వెళ్ళిపోయి ఉంటుంది అని అంటే, లేదు మా అక్కని వీళ్ళే ఇంకేం చేశారు అంటే, లేదు శరణ్య నువ్వు ఆలోచించకు, నా మాట విను పదాకి అనేసి నయనిని శరణ్యని తీసుకొని వెళ్ళిపోతుంది. ఇద్దరు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక ఆ తర్వాత ఇంట్లో అందరూ సీరియస్గా ఉంటారు కదా, ఇంకా అంతా గొడవ జరుగుతూ ఉంటుంది. కాంచన గట్టి గట్టిగా అరిచేస్తూ ఇలా అంటూ ఉంటుంది, ఆ అమ్మాయి రాదు, ఈ పెళ్లి జరగదు, ముహూర్త సమయం దాటిపోయింది, ఇంకా దాటిపోతుంది, ఇంకా కాసేపట్లో అంతా అయిపోతుంది, వెళ్ళిపోండి మీరంతా అని అంటూ చెప్పేసరికి, లేదు ఈ పెళ్ళి జరుగుతుంది అని అంటూ చెప్తూ శరణ్య వాళ్ళ పక్కన వాళ్ళు అంటూ ఉంటే, లేదు ఎందుకు జరుగుతుంది, ఈ అమ్మాయి లేదు అని కాంచన గరిచి గొడవ చేస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే సమీరా దగ్గరికి ఒక అమ్మాయి వెళ్ళి చెప్తుంది, అక్కడి నుంచి శరణ్య వెళ్ళిపోయిందంట, పెళ్ళిలో లేదంట, అయితే పెళ్ళి నీతోనే జరుగుతుంది దర్శన్కి అని అంటే అప్పుడు సమీరా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. పెళ్లి కూతురులాగా సమీరా రెడీ అవుతుంది. అయితే దర్శన్ చెప్తే నేను నమ్మలేదు, శరణ్య మన పెళ్ళి ఆపుతుందని దర్శన్ వాళ్ళ పెళ్ళి ఆగుతుందని దర్శన్తో చెప్పింది, అప్పుడు నేను నమ్మలేదు, కానీ ఇప్పుడైతే నమ్ముతున్నాను, ఆ అమ్మాయి నిజంగానే వెళ్ళిపోయింది, నా పెళ్ళి దర్శన్తో జరగాలని ఆగిపోయింది అని చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది సమీరా. అయితే పెళ్లి కూతురుగా రెడీ అయిపోయి తను కూడా అక్కడి నుంచి బయలుదేరుతుంది. ఇంకా ఆ తర్వాత దర్శన్ ఆలోచిస్తూ ఉండగానే ఇంకా శరణ్య కోసం ఇక్కడంతా గొడవ జరుగుతూ ఉంటే అప్పుడే పెళ్ళి అయిపోయింది, పెళ్ళి లేదు గిల్లి లేదు వెళ్ళిపోండి అని కాంచన అంటూ ఉంటే ఇంకా ఈ పెళ్ళి జరుగుతుంది అని అంటూ ఇంకా అక్కడికి వచ్చేస్తుంది నయని. శరణ్య చూసి విశ్వనాథం అమ్మ శరణ్య అని అంటూ గట్టిగా అనేసరికి అందరూ అటువైపు చూస్తే శరణ్యని చూసి అంతా షాక్ అయిపోతారు. శరణ్యని లోపలికి నయని తీసుకొస్తుంది. అందరూ అలా చూస్తూ ఉంటారు. ఏమైంది ఇంతసేపు ఎక్కడికి వెళ్ళావమ్మా నువ్వు అని అంటూ ఉంటే ఇంకా అయితే అక్కడ నయని ఉన్నప్పుడే శరణ్య చెప్తుంది వాళ్ళ అక్క గురించి, అనన్య గురించి వాళ్ళ ఇంట్లో వాళ్ళకు చెప్పకూడదు అని. అప్పుడు నయని అంటుంది, నీ పెళ్ళి ఆపాలి అనుకున్న మీ అక్క గురించి ఎందుకు చెప్పొద్దు, చెప్పాలి, చెప్తాను అని అంటూ నయని అంటే, వద్దు మా అక్క గురించి తెలిస్తే నిజంగా మా అక్క చేసిందో లేదో నాకే నమ్మకం కుదరట్లేదు, ఒకవేళ మా అక్కే చేసిందని తెలిస్తే మా నాన్న తట్టుకోలేరు, మా ఇంట్లో వాళ్ళు తట్టుకోలేరు, మా ఇంట్లో వాళ్ళు మా అక్క గురించి తెలిసి ఇలా చేసిందని బాధపడతారు, వాళ్ళు ఇలా అవ్వకూడదు, వాళ్ళకి ఏ బాధ కలగకూడదు అని ఇంకా ఏమీ తెలియనట్టుగానే వేరే ఏదైనా చెప్పండి అని అంటూ చెప్తే సరేనంటుంది నయని. ఆ రకంగా ఇంటికి వస్తారు కదా, అనన్య కూడా వచ్చి సీరియస్గా నిలబడుతుంది కదా. అనన్యని చూసి శరణ్య ఏమీ చెప్పదు. ఏంటమ్మా ఎక్కడికి వెళ్ళావు ఇంతసేపు చెప్పు అని అడుగుతూ ఉంటే ఇంకా అప్పుడే నయని కవర్ చేస్తూ ఇలా చెప్తుంది, అయితే నేనే తనని పెళ్ళికి ఇంతకుముందు ఆటంకం కలిగింది కదా, దానికోసమే ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి దర్శనం చేసుకొని రమ్మని చెప్పాను, కానీ తను చాలాసేపు అక్కడే ఉండిపోయింది, అందుకనే నేనే పంపించాను కదా అని వెంటనే వెళ్ళి నేనే తీసుకొచ్చాను, ఆలోపు ఈ గొడవంతా జరిగింది అని నయని అంటుంది. అలా అనేసి ఇంకా అప్పటికీ శరణ్యతో చెప్తుంది, నీలాంటి గొప్ప మా తమ్ముడికి చాలా మంచి మంచి సంబంధాలు వస్తున్నాయి, అయినా సరే నిన్నే మా పిన్ని ఎందుకు సెలెక్ట్ చేసిందో ఇప్పుడు అర్థమైంది అని నైని అంటుంది. ఎందుకంటే తన మంచితనం చూసి ఇంకా ఆ రకంగా వాళ్ళు మాట్లాడుకొని అక్కడికి వచ్చేస్తారు. అయితే గుడికి వెళ్ళావా, ఒంటరిగా ఎందుకు వెళ్ళావమ్మా అని అంటూ పద లోపలికి అంటే ఇంకా అప్పుడే శరణ్య అంటుంది, నువ్వు ఉండమ్మా నేను వెళ్తాను అని అనన్య దగ్గరికి వెళ్ళి అక్క పద లోపలికి అని అనన్యని తీసుకొని లోపలికి వెళ్తుంది. కాంచన సీరియస్గా చూస్తూ ఉంటుంది. లోపలికి అనన్యని తీసుకొని వెళ్ళిన తర్వాత శరణ్య ఇలా అంటుంది, ఏంటక్క ఈ పెళ్ళి ఎందుకు ఆపాలనుకున్నావు అంటే, నేనెందుకు ఆపాలనుకుంటాను శరణ్య, నేను నీ పెళ్ళి జరగాలని కదా ఎప్పటి నుంచో చూస్తున్నానంటే, లేదక్క ఈ పెళ్ళి ఎందుకు ఆపాలి అనుకుంటున్నావు చెప్పు నువ్వు అని అంటూ అంటే, లేదు నేనెందుకు ఆపాలనుకుంటాను, ఆ రౌడీలు నిన్ను వదిలేశారు కదా, ఎలా వదిలేశారు అని కవర్ చేస్తుంది. నిన్ను వదిలేసినప్పుడు నన్ను వదిలేరాక అని అంటూ శరణ్య అంటుంది. అని అనేసరికి అది కాదు, నేను వాళ్ళ నుంచి తప్పించుకొని వచ్చాను అంటే, ఇంకా అసలు ఎందుకు ఆపాలి అనుకున్నావో రీజన్ చెప్పక్క అని అంటే, నేనెందుకు ఆపాలి అనుకుంటాను, నేను ఆపాలి అనుకోలేదు అని అంటూ అనన్య అంటుంది. లేదక్క నువ్వే ఈ పెళ్ళి ఆపాలి అనుకున్నావని క్లియర్గా తెలిసిపోతుంది అని అంటూ చెప్తావా చెప్పవా అంటే, లేదే నిన్ను ఆపాలి అనుకోలేదు, కానీ ఎందుకు ఆపాలి అనుకున్నానో తర్వాత చెప్తాను అని అంటే, అసలు రీజన్ ఏంటో చెప్పక్క నేనే ఆపేసుకుంటాను చెప్పక్క అని అంటే, లేదు నేను తర్వాత చెప్తాను అన్నాను కదా అనేసి అనన్య అంటుంది. అలా అనేసరికి ఇంకా అప్పుడే శరణ్య అలా చూస్తూ ఉండగానే తప్పించుకొని అనన్య వెళ్ళిపోతుంది. శరణ్యని తీసుకొచ్చి పీటల మీద కూర్చోబెడతారు. ఇంకా గౌరీ పూజ చేస్తూ ఉంటుంది శరణ్య. ఇంకా అక్కడ నుంచి సత్తిపండు పైకి పరిగెత్తుకొని వెళ్ళిపోయి ఇంకా దర్శన్తో చెప్తూ ఉంటాడు, అల్లుడు అల్లుడు అని అంటే, నువ్వేం చెప్తావో నేను చెప్తానుండు మావయ్య అని అంటూ పెళ్లి కూతురు దొరకలేదు, ఇంకా ఈ పెళ్ళి ఆగిపోయింది అని చెప్తావు కదా అని అంటూ దర్శన్ అంటే, కాదల్లుడు పెళ్లి కూతురు వచ్చేసి పూజ చేస్తుంది అంటే, ఏంటి శరణ్య వచ్చిందా అని దర్శన్ అంటే, అవునల్లుడు శరణ్య వచ్చేసింది అని చెప్పగానే సరే చూద్దాం పదా అని అంటూ పరిగెత్తుకొచ్చేసి చూస్తే నిజంగానే శరణ్య వచ్చి పూజ చేస్తూ ఉండటం చూసి దర్శన్ షాక్ అయిపోతాడు. ఇదేంటి ఈ శరణ్య రానని చెప్పింది కదా, మరి ఇదేంటి అని అంటూ దర్శన్ అంటే అప్పుడు సత్తిపండు చెప్తాడు, శరణ్య అసలు పెళ్ళి చేసుకోకూడదని కాదు, తను గుడికి వెళ్ళిందంట, కానీ ఇలా ఇంతకుముందు జరిగినందుకు దండం పెట్టుకొని రమ్మంటే తను పొర్లు దండాలు పెట్టినట్టుంది, అందుకే ఆలస్యమైంది, అందుకనే తను ఇప్పుడే వచ్చింది అని సత్తిపండు చెప్పగానే ఇంకా దర్శన్ అలా చూస్తూ ఉంటాడు, ఆలోచిస్తూ ఉంటాడు. ఇదేంటి తను ఈ పెళ్ళి ఆపేస్తానని చెప్పింది కదా, మరి ఎందుకు పెళ్లి చేసుకుంటానికి వచ్చేసింది, అసలు ఏం జరుగుతుందో నాకు అర్థం కావట్లేదు అని దర్శన్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.